మా డిమాండ్లు అనేవి పరిష్కారం కావట్లేనందున ఈ రోజు వినూత్నంగా బ్లైండ్ ఫోల్డ్ ప్రొటెస్ట్ అనేది చేయడం జరిగింది. రాష్ట్రంలో ఉన్న అన్ని మెడికల్ కాలేజ్ హాస్పిటల్స్ లో ఈ బ్లైండ్ ఫోల్డ్ ప్రొటెస్ట్ అనేది చేయడం జరిగింది. ఎందుకంటే గవర్నమెంట్ అనేది పట్టించుకోవడం లేదు దాని గురించి అని చెప్పి ఇప్పుడు బ్లైండ్ ఫోల్డ్ ప్రొటెస్ట్ దాని గురించి చేస్తున్నాం. అదేవిధంగా ట్వంటీ ఫోర్త్ నుంచి మేము ఎలెక్టివ్స్ ఇంకా ఓపీస్ ఇంకా వార్డ్ డ్యూటీస్ ఈ మూడు కంప్లీట్ స్ట్రైక్ లోకి వెళ్ళబోతున్నాయి. అదేవిధంగా ఎమర్జెన్సీస్ అనేవి ప్రస్తుతానికి రన్ అవుతాయి. ఎందుకంటే పేషెంట్స్ కి ఇబ్బంది కావడం అనేది మాకు కూడా ఇష్టం లేదు. స్ట్రైక్ వెళ్ళడం అనేది మాకు సరదా కాదు. సో బేసిక్ గా మేము అడుగుతున్న డిమాండ్స్ అనేవి మొదటిది వచ్చేసి టైమ్లీ స్టైఫండ్స్. ఇప్పటి వరకు ఎప్పుడైనా కానీ స్టైఫండ్స్ పడాలి అంటే కనీసం రెండు మూడు నెలలకు ఒకసారి పడుతుండే. కానీ ఈ గత ఆరు నెలల నుంచి ప్రతిసారి ఒక్కొక్క డిఎంఈ మేడం కానీ లేకపోతే హెల్త్ మినిస్టర్ గారిని కానీ ప్రతి ఒక్కరిని కలవడము, స్టైఫండ్ రావట్లేదని వెంట తిరగడము, రిప్రజెంటేషన్స్ ఇవ్వడము, ఇలా చేస్తూ ఉంటే కానీ స్టైఫండ్స్ అనేది రావట్లేదు. సో ఈ ఇబ్బంది ఉండొద్దు అని చెప్పి ఏపీలో చేసిన విధంగా రెగ్యులర్ గా స్టైఫండ్స్ రావాలి. అటెండెన్స్ ఒకసారి వెళ్ళిన తర్వాత టూ డేస్ లోపల ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి క్లియరెన్స్ కావాలి అని చెప్పి అదొక మేజర్ డిమాండ్. తర్వాత దీనికోసం అని చెప్పి ఒక గ్రీన్ ఛానల్ అనేది క్రియేట్ చేస్తామని మంత్రి గారు చెప్పిందే. పోయినసారి జనవరిలో స్ట్రైక్ నోటీస్ ఇచ్చినప్పుడు గ్రీన్ ఛానల్ అనేది ఒకటి క్రియేట్ చేస్తామని చెప్పారు, కానీ ఇప్పటి వరకు అది కాలేదు. సో దాని గురించి స్ట్రైక్. సెకండ్ వచ్చేసి super speciality senior residents. So వీళ్ళ గురించి ఏమైంది అంటే వాళ్ళు జాయిన్ అయినప్పుడు one lakh twenty five thousand salary ఇస్తా అన్నారు. ఇప్పుడు లాస్ట్ మంత్ సిక్స్టీన్త్ రోజు వాళ్ళకి నైన్టీ టూ థౌసండ్ శాలరీ మాత్రమే అని చెప్పి మళ్ళీ ఒక సర్క్యులర్ లాగా తీశారు డిఎంఈ ఆఫీస్ నుంచి. సో దీనికి అగేన్స్ట్ గా అదొక పాయింట్ కూడా రేస్ చేయడం జరిగింది. కానీ ఇప్పటికీ కూడా ఆ One lakh twenty five thousand ఇస్తామంటున్నారు, assistant professor post ఇస్తామంటున్నారు, కానీ ఏ డేట్ నుంచి ఇస్తారు అన్నది ఇప్పటి వరకు కూడా క్లారిటీ లేదు. మూడో అంశం వచ్చేసి hostel facilities. N M C guidelines ప్రకారం హాస్టల్ ఫెసిలిటీస్ అనేవి ప్రతి ఒక్కరికి ఉండాలి అని చెప్పి ఎన్ఎంసీ అఫీషియల్ గా ఇచ్చినది ఇది. ఈ అఫీషియల్ గైడ్ అఫీషియల్ గా ఇచ్చిన నోట్ తర్వాత కూడా ఇప్పటికీ కూడా రాష్ట్రంలో ఏ ఒక్క పీజీకి కానీ ప్రతి ఒక్కరికి కానీ హాస్టల్ ఫెసిలిటీస్ కంప్లీట్ గా ఇప్పటి వరకు ప్రొవైడ్ చేయడం లేదు. సో ఈ హాస్టల్ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయడం గురించి అట్లీస్ట్ బడ్జెట్ అన్న రిలీజ్ చేయాలి.
ఏం చేస్తున్నావు?
జెంట్
నువ్వెవరు? ఎవరైనా? Who is he?
Operation drawing
Who is he? ఎందుకు వచ్చిండు? దానికి బయటికి తీసుకొచ్చినా Sunday నాడు.
sir road work sir.
ఏ ఇచ్చాను, ఏం చేస్తున్నావు నువ్వు?
నేను
ఏయ్, చెయ్. తీసుకో, ఇది తీసుకో. ఏం రాస్తున్నావు?
సార్ సక్సెషన్స్ రాస్తున్నాం సార్. సార్ పెన్
బయట థర్డ్ పార్టీ పర్సన్ తో రాపిస్తున్నావు నువ్వు.
లేదు సార్, నేను నా
ఏం ఏం నువ్వు నువ్వు రిటైర్ కాదు.
సార్, నేను ఒక రిటైర్డ్
ఎస్ఎన్ రమ్మని ఇక్కడ రమ్మని.
రమ్మనండి.
ఎస్ఐ రిటైర్ అయితే నీకు రాసే అధికారం ఉంది ఇక్కడ?
రికార్డింగ్ సార్, నాకు తెలియదు.
నీకు తెలియదా? ఈయనకు తెలియదా?
నేను నా రైటింగ్ రాస్తాను సార్ మళ్ళీ
ఈయనకు తెలియదా? చూడండి, ఇద్దరు ఉండండి ఇక్కడికి.
సార్.
ఏం పేరు ఇది?
నా పేరు గిరప్ప గిరప్ప.
తమాషాలు పడుతున్నారు, తలుపులు వేసుకొని లోపల పని చేస్తున్నారు.
లేదు సార్, లేదు సార్.
సండే నాడు పని చేసుకోమని ఎవరు చెప్పిండు? ఎవరు చెప్పిండు నీకు?
జాయింట్ జాయింట్ కలెక్టర్ గారు వెబెక్స్ సార్, నేను పాస్
జాయింట్ కలెక్టర్ చెప్పిండా? కొట్టు, జాయింట్ కలెక్టర్ ఫోన్ కొట్టు, కొట్టు జాయింట్ కలెక్టర్ కి. ఇదే నీకు బుద్ధుందా? ఏం పని చేస్తున్నావు తెలుసా నీకు? థర్డ్ పర్సన్ తీసుకొచ్చి రికార్డు రాపిస్తున్నా. ఎట్లొచ్చింది అడుగుతా నేను. అప్లికేషన్ ఆగు, అన్ని తెలుసుకున్నా. పంచనామా చూడు, పంచనామాలు అంతా అప్లికేషన్లు అంట. ఏ ఏ సర్వే నెంబర్ చూడు, ఇవి ఏం రాస్తుంది పంచనామాలు
సార్ నమస్కారం sir.
One ninety six sir ఇది.
సార్ సార్ నేను వెంకటరెడ్డి సార్, ఆర్ఐ బాగున్నాను సార్. అదే నేను వెబెక్స్లో నేను ఎమ్మెల్యే గారు గౌరవనీయులు అనిరుద్ రెడ్డి గారు అదే చెప్తున్నాం సార్.
ఇది చూడు. ఇది
అదే చెప్తుంటే మీరు అట్లా రాస్తారని నేను చెప్తున్నాను.
థర్డ్ పర్సన్ ఎట్లా తీసుకొస్తా లోపలికి?
నాకు అది రా రా- రాయనికే నాకు సపోర్టింగ్గా రిటైర్డ్ ఒక ఎంప్లాయీని తీసుకొస్తున్నా సార్. ఆ, అంటే ఎట్లా రాస్తారు, ఎట్లా తీసుకొస్తారని చెప్తున్నా సార్.
అవును, ఎట్లా తీసుకొస్తా థర్డ్ పర్సన్ ని లోపలికి?
సార్ రాసిస్తే నేను టైప్ చేస్తున్నా సార్ అని చెప్తున్నా.
ఇక్కడ ఏం ఇచ్చినారా
ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నా సార్.
మీరు? థర్డ్ పర్సన్ కి తీసుకురమ్మని చెప్పినారా ఇక్కడ లోపలికి? హలో హలో హలో, ఇది మీ థర్డ్ పర్సన్ ని తీసుకొచ్చి రాపించుకోవచ్చా? జేసీ గారు, మీరు థర్డ్ పర్సన్ ఆర్ఐ తెచ్చుకొని రాపించుకోవచ్చా?
విదేశీ విదేశీ గ్రూపులు పెట్టండి. ముందు సారు తెలియాలబ్బా, మనం సార్తో మాట్లాడు.
చిన్న చిన్న జరపండి, చిన్న జరపండి. ఒక మనిషి కూర్చోండి, మీరు కూడా కూర్చోండి. కూర్చోండి లోపల బాబు, ఒకరు కూర్చోండి. హాస్పిటల్ మెసేజ్ ముందు ఫార్వర్డ్ అలర్ట్ అలర్ట్ చేసి అలర్ట్ చేసి ఒకరు కూర్చొని మీద పెట్టుకోరమ్మా. అరే అటు ఒకడు కూర్చున్నాడా? రైట్ రైట్ మీరు మీరు తప్పకండి, సైడ్. ఏ తప్పకండి రేగా అన్నా, తప్పకుండా వెళ్ళినాయి వెళ్ళినాయి. టైం వేసి చేపట్టు, టైం వేసి చేపట్టు. ఫాస్ట్కి వెళ్ళిపో. ఏ ఎవరా బండి స్పీడ్ పోనీ. నువ్వు వెళ్ళిపో, నీ పనిలో నువ్వు వెళ్ళిపో.
అమ్మా, నా తమ్ముడు బతికిరా. ఒరే సంతు, ఒరే అమ్మా, నారే సంతు, పిలుగుతా పలుకుతావు కదరా. ఒరే అమ్మా, ఒరే సంతు, పిలగాడ పలుకుతావు కదరా.
చిన్న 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 చిన్న.
ఒరే తమ్ముడు, నా తమ్ముడు బతికిరా. అమ్మా, నా బతికిరా. అమ్మా, ఒరే సంతు.
మనోడు సెక్యూరిటీ తాళం అజయ్ గారి తాళం.
నా అమ్మా, మా తమ్ముడు ఎవరు పెంచుతారు? నిన్నెవరు పెంచుతారు? అమ్మా, అమ్మా, నీకు కోపం వస్తారంటే నేను ఉండలేను.
ఆ.
నేను వాటర్ నీళ్ళు అంపాను. మధ్యాహ్నం కర్రీ పాయింట్ ఉంది. నేను పని అమ్మాయి అడిగాము, అబ్బాయి వాటర్ అక్కడ పోవు కిందకు డౌన్ అయిపోయింది, నీళ్ళు అంపేసావు, కళ్ళు దొబ్బాయా అన్నాను. అని తర్వాత అడిగాడు పని చేస్తున్నాడు అన్నాడు, ఏం పీక్కుంటే పీక్కు అన్నాడు. నేను అన్నాను, ఆడాలి అన్నాడు మాట్లాడి గొడవ అయిపోయింది. మా అబ్బాయి అబ్బాయి పడి ఆడు ఆడు వానకు ఫోన్ చేసి ఆడొచ్చి అయ్యప్ప అన్నాడు. అయ్యప్పని కస కస మూడు కోట్లు పోసాడు.
ఎవరు పొడిచింది? ఎవరు ఎవరు పొడిచింది? ఎవరు
పళ్ళు కొట్టాడండి మా కర్రీ పాయింట్ చిన్నగా పళ్ళు కొట్టాడండి. చిన్న ఆడి పేరు.
నమస్కారం అండి. సంగం థియేటర్ పక్కన మార్కెట్ సెంటర్ ఏరియాలో ఫ్రూట్ షాప్ వెండర్కి కర్రీస్ పాయింట్ పెట్టుకున్నటువంటి కర్రీస్ పాయింట్ల మధ్య జరిగినటువంటి ఒక పెట్టి కూరలో ఒక హత్య కావడం జరిగింది. ఇందులో నీళ్లు కర్రీ పాయింట్ వాళ్ళ దగ్గర నుంచి పక్క ఫ్రూట్ పాయింట్కి వెళ్ళడం వల్ల దాని మీద జరిగినటువంటి ఒక చిన్న సంఘటన సడన్ ప్రొఫెషన్తో మర్డర్ జరిగింది. ఇక్కడ మర్డర్ కాబడ్డ వ్యక్తి పేరు కంచర్ల సంతోష్. అతను కర్రీస్ పాయింట్ పెట్టుకొని జీవిస్తుంటాడు. పక్కన ఫ్రూట్ షాప్ వాళ్ళు ఆవేశంలో అతన్ని పడడం చనిపోవడం జరిగింది. దీన్ని మీద ఇమీడియట్గా మా సీనియర్ ఆఫీసర్లు, మా ఎస్పీ గారు, మా డిఎస్పీ గారు నాకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చి ఇమీడియట్గా మధ్య అరెస్ట్ చేయమని చెప్పేసి, ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేయమని చెప్పి ఇన్స్ట్రక్షన్ ఇచ్చినారు. దాని మీద నేను ఇమీడియట్గా కేసు రిజిస్టర్ చేసుకొని ఇంక్వెస్ట్ పోస్ట్ మార్టం కంప్లీట్ చేయించి ముద్దాయిల్ని ప్రాపర్గా అరెస్ట్ చేసి కోర్టులో పెట్టి శిక్ష పడేలాగా
పొడిచిన వ్యక్తి పేరేంటి సార్?
అది ఇన్వెస్టిగేషన్ ఉంది.
ఇప్పుడు ఇంత మటుకు ఏమన్నా అదుపులో తీసుకున్నారా?
ఏం సార్?
వాళ్ళ తరపున ఏమన్నా అదుపులో తీసుకున్నారా?
ఇంకా లేదు, తీసుకుంటాం, చేస్తాం.
Okay sir.
మాకెందుకు మాది కాదు ఆ నినాదం అని అవగాహన లేకున్నది కొంత సమాజం. రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం అది అంటేందని అడిగే అవివేకుల దేశం. జీవితాన్ని దారపోసినాడు రమణకై, అవమానాలనుభవించి నిలిచెర బలమై, భావితరాల బతుకులు మార్చుట కొరకై, అణచబడిన వాళ్ళ కొరకు పుట్.
Shri Sakini Ramchandra Rai, कला लोक गायन।
Namaskara everyone. Uh, sir, so why are you doing this, sir?
Authorities are not doing, that's why we have to do.
Authorities are not taking out the dust, so these people are removing the dust. Uh, Deepi, what do you got to say?
Asking me?
Yeah.
Yeah, actually, the roads are so dirty. Any, any vehicle can fall, right? So it's so dangerous. Even I'm scared to drive.
Okay.
So B B M P is not cleaning, so I'm, I thought I, we all will clean.
Okay.
Madam, we pay thirty-seven percent taxes.
Thank you.
thirty-seven percent taxes, direct taxation, indirect taxation.
Yes.
This is the condition of our roads. If our authorities are inept and they don't deliver, this is how we will motivate them to deliver, to do their job.
And,
Please do your job. Thank you.
and you're an I T employee, is it, sir?
Yes, ma'am.
And how about you, sir? You are also I T employee?
Yeah, I'm an I T employee. Mahadevpura, we are paying thirty, thirty-three percent of B B M P's uh, tax.
Yeah.
So this is the state of infrastructure in Mahadevpura, unfortunately.
Yeah. Yeah. So thanks to B B M P for getting all the corporates onto the roads to do this uh, for our uh, society. So this is bit of it. We don't have enough equipments to uh, remove the mud and put it in the tractor. Please ensure right away you people come and uh, remove this dust from the tractors.
See, I cannot say I have no sympathies for these victims, but these victims will have to understand they've exceeded their limit and they've been careless. They have to be careful. They have to take care of their health. There are enough available liquor, more than pharmacies, we have TASMAC. My request to any government, not just one government which is existing now, the previous and the governments to come, my request would be to create psychiatric centers which will counsel them out of this delirium tremens that they are suffering now. It has to be occasional drinking, social drinking, if at all. But they must understand that, uh, Exceeding limit in any form, be it sugar, anything is bad. And this necessarily is bad. Drinking and driving, drinking and going to office, all this will have to come into a culture. And it's as old as Tirukural. Uh, so you, you cannot say that we'll make it go away. It is there. It has to be run properly. Kautilya Arthashastra talks about a spirit inspector called Suradaksha. So we have been, uh, what do you call, uh, systemizing it. Now we'll have to see that their system survives alcohol. Thank you.
సరే సరే, కూర్చుంది అక్కడ.
కష్టకాలంలో పార్టీని పట్టుకొని మీరు ఉన్నారు కాబట్టి మిమ్మల్ని అడిగి సలహా తీసుకునేదండి సీఎం గారు కూడా. ఎన్ని వేల మంది కార్యకర్తలు ఆ ఉనికిని కాపాడుకుంటూ కార్యకర్తలను కాపాడుకుంటూ మీరు పార్టీ గురించి ఎంతో కృషి చేశారు. సీఎం గారు కనీసం మిమ్మల్ని అడిగి ఒక మీ సీనియర్కైనా గౌరవం ఇచ్చి సీఎం గారు కనీసం మరి వారిని జాయిన్ అవుతారట అని చెప్పి మీతో విచారణ అయితే చేసేది ఉండే. ఎన్ని వేల మంది కార్యకర్తలు ముప్పై నలభై ఏళ్ళ రాజకీయ అనుభవం ఉన్న మిమ్మల్ని తెలియకుండా మీకు మీ దగ్గర విచారణ చేయకుండా మీతో పాటు మేము నమ్ముకున్న మా కార్యకర్త మనోభావాలన్నీ పార్టీని నమ్ముకొని ఎన్నో ఏళ్ళుగా మీకు త్యాగం చేసుకుంటా మిమ్మల్ని అయితే కనీసం ఒక విచారణ ఒక్క సీఎం గారు అయితే విచారణ చేయాలి కదా.
మళ్ళీ మీరు మన ఎప్పు- మన పార్టీ ఓడిపోయినా కానీ మనం ఈ కష్టకాలంలో మీరు మన పార్టీని పట్టుకొని ఉన్నారు.
అట్లేం లేదు, ఇప్పుడు ఉంటాం, ఇప్పుడు ఉంటాం రా బాబు, ఇప్పుడు ఉంటాం, అదేం లేదు, ఇప్పుడు ఉంటాం బాబు.